ఇది ప్రస్తుతం రాష్ట్రంలో యూరియా పరిస్థితి. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, రైతులకు నిలబడే ఓపిక లేక యూరియా లేదని డ్రామాగా ధర్నా చేస్తున్నారు. సమృద్ధిగా యూరియా ఉంది కానీ రైతులకు నిలబడే ఓపిక లేక ధర్నా చేస్తున్నారు అంటూ ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేశారు. అయితే రైతులను అడిగి తెలుసుకుందాం వాస్తవం ఏందనేది. చెప్పండి అన్న, మీకు కాళ్ళు నొప్పి లేచి నిలబడాక యూరియా ఇస్తున్నా కూడా లేదని అంటారు కదా.
మీకు నిలబడడానికి ఓపిక లేదు. నైట్ నైట్ ఆడ పండుకున్న దోమలకు దీనికి దానికి బోలెడంత ఇబ్బంది అవుతుంది. ఆ లైన్ లో పెడితే లైన్ లో ఒక్కొక్క దాంట్లో పది పదిహేను దాకా ఉంటుంది.
అది కాదు, ముఖ్యమంత్రి ఏమంటుండంటే యూరియా ఉంది కానీ రైతులకు నిలబడే ఓపిక లేక డ్రామా చేస్తున్నారంట.
యూరియా ఉన్న అది అబద్ధం, అది అవాస్తవం.
అంటున్నా.
ఆయనది చేతగాక రైతుల మీద వేస్తాడు. యూరియా తేన తేపోవడం వల్ల రైతులకు ఒక్కొక్కరి రెండు సార్లు కూడా ఒక్కొక్క బస్తా కూడా రావట్లే. ఇప్పుడు ఎంత మంది చాలా వేలాది మంది ఉన్నారు. కనీసం నిలబడే నీకు ఓపిక కూడా లేకపోయా, కనీసం మంచినీళ్ళ సౌకర్యం లేదా, కనీసం నైట్ పండుకున్న ఆడ ఆడవాళ్ళు కూడా మరి వచ్చి పండుకుంటారు, వాళ్ళకి ఏ సౌకర్యం కూడా లేదా. అది పరిస్థితి.
యూరియా ఇస్తున్నారా మీకు కావాల్సినంత?
యూరియా మనిషికి ఒక బస్తా రెండు బస్తా, ఇది పరిస్థితి.
లేదండి సార్, ఊరే ఉంటే ఈడెందుకుంటాం మేము?
చెప్పండి.
ఊరే ఉంటే మేము ఈడెందుకుంటామండి? వచ్చిన బస్తా వచ్చినట్టు ఇచ్చేస్తే అయిపోద్ది. ఆ ఉన్న వస్తుందా రావట్లేదా? రెండు బస్తాలు వస్తే ఆరుగురు పోవట్లేరు. ఆడ వెయ్యి మంది జనం ఈడ నిలబడి ఉంటారు. ఆ రైతులు రైతులకు పని లేక, సెరక మీద పని లేక వచ్చి ఊరే కాడ కూర్చుంటారు.
ఒక లోడ్ పంపిస్తే సగం లోడ్ అయి ఉన్నాయి.
ఊరేలా డైలీ ఇస్తే ఎప్పుడు వేసుకపోయాడు అప్పుడు వేసుకపోతాడు.
కేసీఆర్ డబ్బులు ఇచ్చి పంపిస్తున్నా, మనకు పని లేదా?
కేసీఆర్ పంపిస్తుండు, పంపించాను అంటాడు.
ఆ కేసీఆర్ డబ్బులు ఇచ్చి మనం ఈడ కూర్చొని ఏం పని లేదాడా, ఇల్లు ఆకిలు వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి పొద్దున్న నైట్ ఈడ పడుకోరని పంపిస్తుండు కేసీఆర్.
అదే అడగాలి, పంపిస్తాడు.
ఆయన ఊరే పంపిస్తుండు కానీ, ఆ ఊరే పంపిస్తుండు కానీ
అదే ఆయన ఊరి చేస్తాను పంపిస్తాడు. కానీ
రేవంత్ రెడ్డి ఏమంటుండంటే యూరియా ఇస్తుర్రంట కానీ మీకు నిలబడే ఓపిక లేక ధర్నా చేస్తున్నారు అంటుండు.
నిలబడే ఓపిక అదే కేసీఆర్ మాకు డబ్బులు ఇచ్చి కూలి ఇచ్చి ఈడ పంపిస్తుండు మాకు. అందుకని ఆయన ఊరే పంపిస్తుండు కానీ కూలి ఇచ్చి మాకు పంపిస్తుండు ఈడ ధర్నా చేయమని ఆయన చెప్పే మాటలకు.
తెల్ల పిల్లలు తెల్లదాకపోతున్నాక
ఆ పిల్లలు పిల్లలు.
ఇది పరిస్థితి మొత్తంగా. వీళ్ళకి నిజంగానే నిలబడడానికి ఓపిక లేదు కానీ యూరియా తీసుకోలేక కాదు, యూరియా ఇయ్యక ఎదురు చూసి చూసి కాళ్ళ నొప్పులు లేస్తున్నాయని. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మాత్రం దీనికి వ్యతిరేకంగా వీళ్ళకి యూరియా ఉన్నా కూడా లైన్ లో నిలబడే ఓపిక లేక రైతులు ధర్నా చేస్తున్నారంటూ మాట్లాడడం ఎంత మాత్రం సబబు కాదని ఆవేశం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
ఇప్పటికి నాలుగు రోజులు నైట్ పదింటి దాకా కూడా రావట్లేదు. ఈ రోజు ఇప్పటిదాకా కూడా మేము అన్నం తినలేదు. ఉదయం నాలుగింటికి లేచి వచ్చినాం. మరి మా పరిస్థితి ఏంది? అసలు దొరుకుద్దా దొరకదా?
ఇప్పుడు అయ్యపోయినాయి, ఆడ లేనే లేవు.
ఊరే లేనే లేవు.
ఆడ వచ్చిన వరకే ఇచ్చిండ్రు.
ఇప్పుడు రెండు వందల ఇరవై కట్టలు వచ్చినాయి. రెండు వందల ఇరవై కట్టలు రాసిండు. ఒక్కొక్క ఆధార్ కార్డు ఐదు ఆరు తెచ్చిర్రు. ఒక్కొక్కరు తెచ్చుకుంటే పది కూడా ఉన్నాయి.
పదివేలు ఉన్నాయి.
ఆ పది వందల ఇరవై కట్టలు ఒక్కింటికే పాయే. మిగతా వాళ్ళకి ఎట్లా? మిగతా వాళ్ళ పరిస్థితి ఇప్పుడు నేను నాలుగు ఎకరాలు పెట్టిన ఒక్క కట్ట కూడా దొరకలేదు. మరి పరిస్థితి ఎట్లా అండి?
ఆధార్ కార్డుకి ఎన్ని కట్ట ఆధార్ కార్డు ఎంత?
రెండు రెండు కట్టలు ఇస్తుండు. ఒక ఇంట్లో ఐదు ఉన్నాయి, ఐదు వందల పది వాని బాయ్. నేను ఒకదానే ఉంటుంది, మనకు రెండు కూడా రాలేదు. ఎట్లా నా పరిస్థితి ఎట్లా అండి?
ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే వెయ్యి మంది లైన్ లో నిలబడితే మొదటి వ్యక్తికి ఇచ్చిన తర్వాత వెయ్యి మందికి వెయ్యి వ్యక్తికి ఇవ్వడానికి లేట్ అవుతుంది. కనీసం ఇక్కడ రెండు వందల ఆధార్ కార్డులు తీసుకొని కార్డుకు ఒకటి రెండు బస్తాలు ఇస్తున్నప్పుడు ఇచ్చే రెండు వందల మందికి అయితే వెయ్యి మంది లైన్ లో ఎందుకు నిలబడతారు? ఉదయం నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ బస్తాలు పెట్టుకుంటే సాయంత్రం రాత్రి అయినా కూడా ఇచ్చే దిక్కు లేదంటూ ఇక్కడ ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇది మొత్తంగానైతే ఈ యూరియా కేంద్రం వద్ద ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ మధుతో సందీప్, ఆత్మకూరు, సూర్యాపేట జిల్లా.